Praise the Lord. ఒక్క మాటలో దేవుని గొప్ప వాగ్దానాన్ని ప్రతిరోజు శ్రద్ధగా ఈ వాక్యపు వాగ్దానాలను స్వీకరిస్తూ ఇతరులకు షేర్ చేస్తూ ఉన్న ప్రతి వారికి ప్రభువు పేరట ప్రత్యేక శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ఒక శ్రేష్టమైన వాగ్దానాన్ని దేవుడు మీకు ఇస్తున్నాడు. అదేమిటనంటే యోబు గ్రంథము 26వ అధ్యాయము 13వ వాక్యము. అక్కడేమని వ్రాయబడి ఉందనంటే, ఆయన ఊపిరి విడువగా ఆకాశములకు అందము వచ్చును. అంటే ఆయనలో ఉన్న ఊపిరి లోకానికి అందాన్ని తెచ్చిపెడుతోంది. మీరు గమనించాలి, ఎలాంటి అందం పాస్టర్ గారు అని అంటారేమో. ఆయన ఊపిరి విడువగా ఆ అందం ఎలా ఉంటుందో మీకు చెప్పనా? ఈ ప్రపంచంలో ఏ ఒక్కరు కూడా అలా చేయలేరు. ఉదయం పొద్దు పొద్దున్నే ఒక అందం ఉంటుంది. సృష్టి చూడండి, ఆకాశము, వాతావరణము, ఆ పరిస్థితులన్నీ కూడా. కాస్త 10ంటికి మరో రకంగా ఉంటుంది, 11కో రకంగా, 12కో రకంగా. అంటే నేను గంటలు చెప్తున్నాను అనుకోబాకండి, క్షణ క్షణానికి మారిపోతూ ఉంటుంది అందం కదా. మధ్యాహ్నం ఒక రకంగా ఉంటుంది, సాయంకాలపు వేళ ఒక రకంగా ఉంటుంది, ఇంకా సాయంత్రపు వేళ మరో రకంగా ఉంటుంది, రాత్రి వేళ ఇంకో రకంగా ఉంటుంది. అన్ని రకాల అందాలు వస్తాయి. చూసినప్పుడు అబ్బా ఆకాశం భలే మేఘావృతంగా ఉంది అని అదొక అందం. సూర్యుడు బాగా కనపడుతున్నాడు, అదొక అందం. అరే వాతావరణం భలే చల్లగా మారిపోయింది, అదొక అందం. లోకాన్ని ఇంత అందంగా నిర్మించాడే ఆయన ఊపిరితో. మీకు ఒక విషయం తెలుసా? ఈ అందం అంతా చూసి మీరు ఆనందించాలని, కానీ లోకం అందంగా ఉందని చెప్పుకుని ఆనందిస్తున్నారు. కానీ ఇది దేవుని ఊపిరి వలన ఇలా అందం వచ్చిందని ఎవరు అనుకోలేకపోతున్నారు. అది ఇక్కడ మనం గుర్తించాలి, దేవుని బిడ్డలు మనం గుర్తించాలి. అది దేవుని ఊపిరి వలన. మీకు తెలుసా, ఆయన ఊపిరి మీలో ఉండటం వలననే మీలో ఆ ప్రాణం అనేది ఉంది. ఆయన వదిలిన ఊపిరి మనం పీల్చుకొని బ్రతుకుతున్నాం ఇప్పుడు, అదనమాట. ఇప్పుడు ఆకాశాన్నే ఆయన ఊపిరితో అంత అందంగా చేశాడే, అంతకన్నా అద్భుతంగా మిమ్మల్ని చేశాడు. ఇప్పుడు మీ జీవితాలని ఇంకా సుందరంగా నా దేవుడు అలంకరించబోతున్నాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా. అద్భుతాలు చేసే దేవుడు. ఆయన ఊపిరిలో దాగి ఉన్న దీవెన ఇదే. ఇప్పుడు ఈ సృష్టి అంతటిని ఎంత అందంగా చేసిన దేవుడు ఆ సృష్టిలో అంతటికన్నా నిన్నింకా ఎక్కువ అందంగా చేశాడు. తెలుసా మీకు ఈ సంగతి? ఈ సృష్టిని ఏలే అంత గొప్ప శక్తినిచ్చాడు. ఇందులో అందరికన్నా అందం నువ్వేనని నా దేవుడు చెప్తున్నాడు. అందుకేమన్నాడు తెలుసా? యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయంలో నా ముద్దు బిడ్డ అని పిలిచాడు. సృష్టి ఎంత అందంగా ఉంది కదా అని సృష్టిని ముద్దు పెట్టుకోవాలా? నిన్ను ముద్దు పెట్టుకుంటున్నాడు ఆయన. నువ్వు ఆయనకు ముద్దొచ్చే బిడ్డవి. తెలిసే సంగతి. ఈ మాట చెప్పేటప్పుడు నా మనసులో నవ్వు వస్తుంది, సంతోషం పుడుతుంది. నువ్వు ఆయనకు ముద్దొచ్చే బిడ్డవి, ముద్దులొలికే బిడ్డ. నీవు అడిగే ప్రతి ఆశీర్వాదాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. నీ ప్రతి అవసరాన్ని దేవుడు తీర్చబోతున్నాడు.
కనులు మూయండి. సృష్టి కన్నా నీ బ్రతుకు, నీ జీవితం ఇంకా అందంగా ఆయన అలంకరించబోతున్నాడు. కన్ను మూస్తే మీకోసం చిన్న ప్రార్థన చేస్తా. సృష్టిని చూసి మురుసుకోవడం కాదు, దేవుడు నిన్ను చూసి మురుచుకుంటున్నాడు. కన్నులు మూయండి. పరిశుద్ధుడా, మీకు వందనాలు. నీ బిడ్డలను దీవించి ఆశీర్వదించండి నాయన. నీ ఊపిరే ఈ బిడ్డలలో ఉందని, ఆ ఊపిరి ప్రాణాత్మగా ఉన్నదని, నీవు విడిచిన ఈ ఊపిరిని పీల్చుకుంటూ ఈ లోకంలో బ్రతుకుతున్నామని ఈ బిడ్డలు గుర్తించినట్లు సహాయం చేయండి. మహిమలో నీ పిల్లలను ఆశీర్వదించి, మేలులతో నీ బిడ్డలను తృప్తిపరిచి, ప్రభా నీ ఊపిరిలో దాగి ఉన్న ప్రతి అందమును నీ బిడ్డలు హత్తుకొని అద్దుకొని అలంకరించబడి ఆనందంగా బ్రతుకున్నట్లు మీ కృప ఈరోజు ఇచ్చుచున్నందుకు మీకే స్తోత్రాలు తెలియజేస్తూ యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. షలోమ్.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
నెల్లూరులో ఏప్రిల్ 8వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో ఏప్రిల్ 9వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
మిర్యాలగూడలో ఏప్రిల్ 9వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
కర్నూలులో ఏప్రిల్ 10వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, RS road, Raj theatre ఎదురుగా, కర్నూలు.
నర్సరావుపేటలో ఏప్రిల్ 12వ తేదీ శనివారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నర్సరావుపేట, పల్నాడు జిల్లా. Addada లో ఏప్రిల్ 13వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం SiluvaMission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
తాడేపల్లిగూడెంలో ఏప్రిల్ 14వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో ఏప్రిల్ 15వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో ఏప్రిల్ 16వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, యానం రోడ్, కాకినాడ.
డోన్లో ఏప్రిల్ 16వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ దగ్గర, డోన్.
నల్గొండలో ఏప్రిల్ 16వ తేదీ బుధవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం SBR function hall, bus stand road, Boyawada, Nalgonda, Telangana.
పాలకొల్లులో ఏప్రిల్ 17వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
పెద్ద డోర్నాలలో ఏప్రిల్ 17వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
మాచర్లలో ఏప్రిల్ 19వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల. గుంటూరులో ఏప్రిల్ 20వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 4 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
గుంతకల్లులో ఏప్రిల్ 21వ తేదీ సోమవారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, తిలక్ నగర్, SLV theatre దగ్గర, గుంతకల్లు.
ఆదోనిలో ఏప్రిల్ 24వ తేదీ గురువారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, SKD colony, Adoni.
ఏలూరులో ఏప్రిల్ 27వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
అనంతపురంలో ఏప్రిల్ 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
రాజమండ్రిలో ఏప్రిల్ 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janupeta, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
కనిగిరి మండలం చీమలవారిపాలెం నుంచి వీరు రావడం జరిగింది. 3 మాసాలుగా వీరు వస్తూ ఉన్నారు. ఈమె వచ్చిన ఆ మరుసటి నెలలో తన యొక్క అక్కగారి కుమార్తె అయినటువంటి మద్రాసులో ఉంటున్న ఆ సహోదరిని ఇక్కడికి వెంట పెట్టుకుని రావడం జరిగింది. అప్పటికి ఆమెకి ఒక ప్రక్క నోరు ఒక ప్రక్కకు వెళ్ళిపోయి కాలు చెయ్యి పక్షవాయులాగా వచ్చేసి బాధపడుతూ ఉన్నారట. మందులు వాడినా కూడా నయం కాని పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో అంకమ్మ గారు తన యొక్క అక్కగారి కుమార్తె తాను ఆ విధమైనటువంటి బాధతో నోరు ప్రక్కకు వెళ్ళిపోయి కాలు చేయి పని చేయకుండా పక్షవాయులాగా వచ్చిన ఆ యొక్క పారాలసిస్ పరిస్థితి నుంచి బీపీ రేజ్ అయిపోయి ఆమెకు ఆ విధంగా వచ్చిందనమాట. అలాంటి పరిస్థితిలో తన కుమార్తె ఉన్నదని తెలుసుకొని ఆమెను వెంట పెట్టుకొని ఇక్కడికి 2 మాసాలుగా వచ్చి దైవజనులు తైలం పోసి అభిషేకించగా వారు ప్రార్థించి ఇచ్చినటువంటి అంజూర ఫలాన్ని విశ్వాసంతో భుజించగా మొదటి నెలలోనే ఆ సహోదరి తనకున్నటువంటి పారాలైజ్ అయినటువంటి ఆ పరిస్థితి నుంచి పూర్తిగా విడిపించబడి నోరు మామూలుగా వచ్చేసింది, కాలు చేయి యథావిధిగా వచ్చేసింది. ఇప్పుడు మంచిగా వారి యొక్క రూపంలో కానీ వారు చేసే పనుల్లో కానీ ఏ మార్పు లేకుండా దేవుడు కాపుదలనిచ్చి సంపూర్ణ స్వస్థతతో నింపాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దామండి. హల్లెలూయా.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ప్రియమైన దేవుని పిల్లలారా, మీకు బెతెస్దా సిలువ కోనేరు గురించి తెలియచేయాలని ఆశపడుతున్నాను.
ఈ కృష్ణా జిల్లా గుడివాడ దగ్గర ఉన్న Addada నందు చాలా ఎత్తైన సిలువ ఉంటుంది. దాని క్రింద ప్రేయర్ టవర్ ఉంటుంది. ఆ ప్రేయర్ టవర్లో నిత్యము ప్రార్థనలు జరుగుతూ ఉంటాయి. ఈ సిలువకు ఎదురుగా సిలువ ఆకారంలోనే ఒక కోనేరు ఉంటుంది. ఈ కోనేరులోనికి ఓ ప్రక్క నుండి ఫ్రెష్ వాటర్ లోనకు వస్తూ ఉంటుంది. అలాగే మరో ప్రక్క నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ కోనేరు పండుగ ప్రతి నెల రెండవ ఆదివారం జరుగుద్ది. ఈ ప్రతి నెల రెండవ ఆదివారం నాడు వచ్చిన ప్రజలందరికీ ప్రార్థన చేసి ఆశీర్వదించిన అంజూర ఫలములు ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. పిల్లలు లేని వాళ్ళు, అనేక రకములైన వ్యాధులతో ఉన్నవాళ్ళు ఈ ఫలములను తిని యేసు నామములో ఈ కోనేరులో దిగుతారు. ఈ కోనేరులో దిగి అలా పైకి వెక్కి మోకాళ్ళ మీద సిలువ దగ్గరకు వెళ్ళి ప్రార్థన చేసుకుని వెళతారు. అనేక మంది ఈ కోనేరులో దిగిన తరువాత, ఈ ప్రార్థనలో పాల్గొన్న తరువాత అనేక మంది దీవించబడ్డారు. కొన్ని వేల మంది బిడ్డలు లేని వారికి బిడ్డలు కలగడం, రోగులైన వారు స్వస్థత పొందడం, అనేక మంది మారు మనస్సు పొంది ఈ కోనేరులో రక్షణ బాప్తిస్మములు పొందడం జరుగుతుంది. ఇంత శ్రేష్టమైన ఈ పండుగ ప్రతి నెల రెండవ ఆదివారం జరుగుద్ది. మీరు ఎక్కడున్నా కృష్ణా జిల్లా గుడివాడ పట్టణంలో దిగగానే Addada శాలకు వెళ్ళాలి అని అంటే ఆటో వాళ్ళు 15 నిమిషాలు తీసుకుని వచ్చి దించుతారు. రండి, మీ కుటుంబాలలో ఏ కష్టం ఉన్నా నా దేవుడు మీ జీవితంలో ఈ సంవత్సరం అద్భుతాలు చేయబోతున్నాడు. ఆమేన్.